Mahasena రాజేష్ని నేను అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. నువ్వు పశ్చాత్తాపపడి క్షమాపణలు చెప్పినా చెప్పకపోయినా నీవు పశ్చాత్తాపపడినందుకు నేను అభినందిస్తున్నాను నిన్ను. అయితే ఎందుకంటే ఇప్పుడు నువ్వు తెలుసుకున్న విషయం ఏదైతే అప్పుడు నాకు మెచ్యూరిటీ లేదు, లేక అలా చేసినాను, ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చింది, తెలుసుకున్నాను అన్నావు. తెలుసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళడము అనేది చేయకూడదు, అది గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఏదో శిక్షలు పడినాయి, నేను ఏదో కోల్పోయినా దానివల్ల పనిష్మెంట్ పడింది కాబట్టి నేను ఈ విధంగా మాట్లాడము, తర్వాత అవి లభించిన తర్వాత మళ్ళీ వెనక్కి పోయే ప్రయత్నాలు చేయడం అనేది మన ధర్మంలో లేదు. మనం ఎప్పుడూ సర్వే జన సుఖినో భవంతు అనేది ఏదైనా ఉంది అంటే మన సనాతన ధర్మమే. కాబట్టి నువ్వు ఆదర్శంగా ఉండాలి. ఇలా ఎవరైతే ఇమ్మెచ్యూరిటీతోని మన ధర్మానికి దూరమయ్యి మన ధర్మానికి హాని చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా నువ్వు ఆదర్శవంతుడివై మన ధర్మం పట్ల వాళ్ళకి అవగాహన కల్పించే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నువ్వు ఉత్తమ గతిని పొందుతావు, ఉత్తమంగా తీర్చిదిద్దబడతావు. మన భారతీయులుగా పుట్టినందుకు మనము చేయాల్సిన కర్తవ్యం అదే. మన భారతీయుల గొప్పతనమే అది. ఎవరినైనా కూడా కలుపుకుంటాం. ఇప్పుడు ఏ నీరైనా కూడా చివరికి సాగరంలోనే కలుస్తుంది. అదేవిధంగా ఎవరు ఏవి పాటించినా చివరకు అంతిమంగా వాళ్ళు ఏదో ఒక స్థాయిలో రియలైజ్ అవుతారు. ఎందుకంటే సత్యం ఎప్పుడు సత్యము, మన సనాతనమే సత్యం. కాబట్టి అది ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఆనందంగా జీవించగలుగుతాము, ఉత్తమ స్థాయికి ఎదగగలుగుతాం. ఆ విషయాన్ని నువ్వు అందరికీ తెలియజేసి మరి మన ధర్మానికి సేవ చేయాలని కోరుకుంటూ, మరి ఇది అవును అంటే అందరూ కూడా లైక్ చేసి మీరు కూడా రాజేష్ని అభినందించండి.